పల్నాడు జిల్లా వాగ్బోర్డ్ ఇన్స్పెక్టర్ కరిముల్లాపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మస్తాన్ వాలి డిమాండ్ ఈ సందర్భంగా ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మస్తాని వాలి మాట్లాడుతూ రాష్ట్ర వాక్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ ఆజీజ్ గారి ఆదేశాల మేరకు నిన్న ఎడ్లపాటు మండలం కొండవీడు గ్రామ పంచాయతీ పరిధిలో కొత్తపాలెంలో పీర్ల మన్యం సుమారు ఎనభై ఏడు ఎకరాల భూమిని పరిశీలించడానికి వెళ్ళిన పల్నాడు జిల్లా వాక్బోర్డ్ ఇన్స్పెక్టర్ కరిముల్లా భాషా గారిపై దాడి చేసి అనుచిత వ్యాఖ్యలు చేసిన కాకర్లపుడి మధుసూధన్ రావును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు అందరికీ నమస్కారం నిన్న ప్రింగురం మండలం కొండవీడు గ్రామం కొత్త కొత్తపాలి గ్రామంలో ఒగ్బోర్డ్ భూముల పరి పరిశీలన కోసం వెళ్ళినటువంటి పల్నాడు జిల్లా ఒక్బోర్డ్ ఇన్స్పెక్టర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దాడి చేసినటువంటి మధుసూదనరావుపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఎంఎస్పిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒక్బోర్డ్ రాష్ట్ర చైర్మన్ అజీజ్ గారి ఆదేశాల మేరకు ఇతను ఫీల్డ్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి ఆ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి అని పరిశీలించడానికి వెళ్ళేలా అతనిపై దాడి చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం గతంలో ఎండిఓపై దాడి చేస్తే వెంటనే స్పందించారు పవన్ కళ్యాణ్ గారు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు ఇప్పుడు పల్నాడు జిల్లాలో ఒక్కో డాక్స్టర్ సబ్జెక్ట్ చేసినటువంటి మధుసూదన్ రావుపై చర్యలు తీసుకొని అధికారులకు లక్షలు కల్పించాలని ఎంహెచ్ విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం వేడి పక్షంలో మాత్రం పూర్తిస్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంఎస్పిఎస్ ఆధ్వర్యంలో అద్ది కూడా ప్రజా సంఘాలకు కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని విధువులకు తెలియజేస్తూ ఉన్నాం భవిష్యత్తులో అధికారుల మీద దాడులు జరి జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా ఎస్పీ గారికి పల్లాడు జిల్లా కలెక్టర్ గారి కూడా వినియించుకుంటూ ఉన్నాం ఒక్కొట్ స్థలాలు పరిరక్షణ చేస్తా అని ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నప్పటికీ ఇలాంటి దాడులు జరగటం శోచనీయం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులపై దాడి చేసినటువంటి వధుసూదరు ఎవరైతే ఉన్నాడో అతనిని ఎంతటి అరెస్ట్ చేయాలని ఎంఐసీఎస్గా డిమాండ్ చేస్తూ ఉంటాం